హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోరిన కోరికలు తీర్చే కోట మైసమ్మ తల్లి దేవస్థానాన్ని మీకు చుట్టూ పరిసర ప్రాంతాలను చూపిస్తాను. చూడండి, మైసమ్మ తల్లి, ఐదు సిరిసిల నాగవయ్య. ఇక మీకు చుట్టూరు పరిసర ప్రాంతాలను, అన్నప్రసాదం పరిసర ప్రాంతాలను చూపిస్తాను. ఇక గుడి ముందర భాగం, ఇక్కడ కాళ్ళు బోరింగ్ ఉంటుందండి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని దేవస్థానంలో అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఈ ఊరికి బస్సు సౌకర్యం అయితే లేదు. మేము ఆటో కట్టించుకొని వచ్చామండి. ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు మహాసత్యం కల్లా తల్లి. హాయ్ అండి అందరికీ. ఇక మా చిన్న బాబు చెప్పాడు, మా తమ్ముడు పాప, అక్క, మరదలు. ఇక బోనం వండుతున్నాము. అక్క వండుతుంది, అమ్మ మొక్కుకున్నదనమాట. ఆడపిల్ల కదా, అక్క బోనం ఎత్తుకొని అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తుంది. ఇక మా ఫ్యామిలీని చూపిస్తాము. తమ్ముడు పాప, మా బాబు, మా అక్క బాబు, మా అమ్మ, తమ్ముడు బాబు. ఇక అందరం కలిసి రూమ్ తీసుకున్నాము. ఇక్కడ రూమ్స్ చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. 100 రూపీస్లో మేము రూమ్ తీసుకున్నాము. గ్యాస్ వాళ్ళే ఇచ్చారనమాట. మా వారు బెల్లం తురుముతున్నారు బోనంలోకి. ఇక మీకు చుట్టూ పరిసర ప్రాంతాలను చూపిస్తూ ఈ గుడి విశేషాలను చూపిస్తానండి. చూడండి రూము. మా మరదలు పెద్దన్నయ్యకి చిన్నన్నయ్యకి మధ్యలో కూర్చొని బోనానికి కావాల్సిన పదార్థాలు అందిస్తూ ఉంది. అలా సరదా సరదాగా 3 కుటుంబాలు సంతోషంగా అమ్మవారి దర్శనానికి వచ్చాము. చూసారు కదండి. ఇక బోనం రెడీ అవుతుంది. మా చిన్న బాబు అల్లరి చేస్తున్నాడు. యాటపోతు అమ్మవారికి కోరిన కోరిక తీర్చగానే యాటపోతుని తీసుకొని వచ్చామన్నమాట.
మేము కోడిపుంజుని కూడా తీసుకున్నామండి. ఇక గుడి ప్రదక్షిణాలకి గుడి పరిసర ప్రాంతాలను నేను చూపిస్తాను చూడండి. అమ్మవారు కోరిన వెంటనే ఆ కోరిక న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీరుతుందనే ఇక్కడ ప్రగాఢ విశ్వాసం ఉంది. మీకు గుడి చుట్టూ ఒక రౌండప్ వేసి గుడి పరిసర ప్రాంతాలను కూడా చూపిస్తాను. ఇక్కడ గుడిలో చూడండి, ఈ దగ్గరలో షాపులు కూడా కొబ్బరికాయల షాపులు, గాజుల షాపులు, స్వీట్ షాపులు అన్నీ అందుబాటులో ఉంటాయి. నాటుకోళ్ళు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఈ వాతావరణం. చూసారు కదండి. ఇక అమ్మవారి ఇక్కడే అమ్మవారు స్టార్టింగ్లో ఒక రైతు పొలంలో వెలిసారండి. అమ్మవారు వెలిసిన ఈ చెట్టు కిందనే ఆ పొలంలో వెలిస్తే ఆ వంశస్థులు పోను పోను గుడిని పెద్దగా కట్టి ఆ వంశం వాళ్ళే అర్చకురాళ్ళుగా అమ్మవారిని నిత్యం సేవిస్తున్నారు. ఇక బోనం రెడీ అయింది. యాటపోతుతో 3 ప్రదక్షిణాలు తిరుగుతున్నారు మా వాళ్ళు. మా వారు, మా బావగారు యాటపోతుని పట్టుకొని తిప్పుతున్నారనమాట. ఇక మీకు గుడి మొత్తం చూపిస్తాను. 5 శిరసుల నాగవయ్య ఎల్లమ్మ తల్లి బోనం ఇక్కడే చూడండి. పుట్ట ఇక్కడ కొలుపు చెప్పే వాళ్ళు కూడా ఉంటారండి. ఇక్కడ కొలుపు చెప్పించుకుంటారు. కొంచెం దూరంలో తలనీలాలు కూడా ఇస్తారు. కోరిన కోరిక తీరగానే పెద్దవాళ్ళు కానీ పిల్లలకు కానీ తలనీలాలు ఇస్తుంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఈ దేవస్థానం. ఈ దేవస్థానం ఉన్న ఊరు సూర్యాపేట జిల్లా అండి. సూర్యాపేట జిల్లా తుమ్మడం అనే ఊరు అన్నమాట. అసలు ఈ ఊరు పేరు ఇండ్ల కోటయ్య గూడెం. పోను పోను తుమ్మడం అనే ఊరు ఇండ్ల కోటయ్య గూడానికి పక్కన ఉన్న పెద్ద ఊరు అన్నమాట. ఆ ఊరు పేరుతోటే పిలుస్తున్నారు. ఇక రెండో ప్రదక్షిణ కూడా మా వాళ్ళది మొదలైపోయింది. మేళాతాళాలతో అమ్మవారిని బోనం పెట్టుకొని మా అక్క యాటపోతుతో తిరుగుతుందని చూడండి. మైసమ్మ తల్లి, ఆ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి మా వాళ్ళు ఆ తల్లికి మేళం అంటేనే ఇష్టం కాబట్టి మేళం పెట్టించుకొని అమ్మవారి గుడి ప్రదక్షిణలు 3 సార్లు తిరగాలి.
చూసారు కదండి. ఇక పరిసర ప్రాంతాలను మేము కోడిపుంజును తీసుకున్నాము. మా తమ్ముడి బాబు, మా తమ్ముడి పాప, నేను, మా చిన్న బాబండి. ఇక మా కోడిపుంజుని కూడా 3 రౌండ్లు తిప్పాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలము. మేము ఎండలో బాగా వచ్చామండి. ఇక అమ్మవారిని దగ్గర నుంచి వీడియో తీయకూడదని చెప్పారు మా అమ్మ. ఇక లడ్డు కౌంటర్ అండి. ఇక్కడ లడ్డూలు కూడా చాలా తక్కువ రేట్లో వస్తాయన్నమాట. 20 రూపాయలకి ఒక లడ్డు, 5 లడ్డూలు 100 రూపాయలు. ఇక్కడ వాహన పూజలు కూడా చేపించుకుంటారండి. చూడండి, మా అమ్మ లడ్డూలు తీసుకొని ఆ తల్లి దేవస్థానంలో కాసేపు సేద తీర్చుకుంటుంది. చూశారు కదా, వెనక ద్వారం అండి. అమ్మవారి దర్శనాన్ని చూసుకున్నాక వచ్చే ద్వారం. ఇక వాహన పూజలండి. ఈ తల్లి ముందు వాహన పూజ చేపించుకుంటే ఎటువంటి విఘ్నము కలగదని వాళ్ళ నమ్మకం. చూడండి, పరిసర ప్రాంతాలను మొత్తాన్ని నేను ఒక రౌండప్ వేసి మీకు చూపిస్తాను. చాలా ప్రశాంతకరమైన వాతావరణం. షాపులు మేము వచ్చేసరికి బాగా ఎండ అయిందండి. చూడండి, గాజుల షాపులు, తాళ్ళు, ఇక నాటికోడి కూడా మేము ఇక్కడే తీసుకున్నాము. షాపును కూడా చూపిస్తాను. ఈ పరిసర ప్రాంతాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయండి. మీరు ఒకసారి ఇలాంటి దేవస్థాన సన్నిధులకు వచ్చి మీరు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే మేము నాటికోడిని తీసుకున్నాము. అన్నీ అందుబాటులో ఉంటాయన్నమాట. కొబ్బరికాయ షాపులు, ఇక గుడి సన్నిధానం. ఇక్కడ ముడుపులు కూడా కడతారు అమ్మవారు. ఇక్కడ ముడుపులు కూడా కడతారండి. కోరిన కోరికలు తీరిన వెంటనే ముడుపులు కడతారు. పిల్లలు సంతానం లేని వారు కూడా ఇక్కడ ఉయ్యాలని కడతారు. ఇక ఏదైనా కోరిక తీరాలని కూడా ముడుపుగా కట్టుకుంటారనమాట. ఇక్కడ వాటర్ కూడా అందుబాటులో ఉంటుంది. ట్యాంకర్ ఉంది చూడండి, వాటర్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక మేము ఐదుగురం గాజులు వేయించుకున్నాము. మా తమ్ముడు పాప, నేను, మా అక్క, మరదలు అందరం వేపించుకున్నామండి గాజులు. ఇక ఎంతో ప్రశాంతకరంగా అమ్మవారి సన్నిధిలో ముత్తైదు గాజులు మేము కూడా వేయించుకున్నాము. షాపును మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను.
ఇక మా వాళ్ళు ఈ ఆటపోతుని కోడిని తీసుకొని వెళ్ళారండి. ఈ ఆటపోతుని కోడిని వాళ్ళు క్లీన్ చేయించుకోవడానికి తీసుకొని వెళ్ళారు. వాళ్ళు వెళ్ళే ప్రదేశం కూడా నేను మీకు చూపిస్తాను. ఈలోపు మేము గాజులు తీసుకుంటున్నామన్నమాట. ఇక మా మరదలు తీసుకున్నది ఇక నేను తీసుకుంటున్నాను. ఎంతో చక్కగా ఉందండి ఈ ప్రదేశం అంతా. ఇక చూడండి కోళ్ళు యాటపోతులని ఇక్కడ చూడండి కోళ్ళు అన్నమాట. ఇక్కడ ఆడవారు ఎక్కువగా చేస్తారు, క్లీన్ చేస్తారు కోళ్ళని. యాటపోతులు ఈ పక్కకు వెళ్ళే సందు చూడండి, అందరూ ఇక్కడ ఆడవాళ్ళే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఒక కోడిని క్లీన్ చేస్తే 60 రూపాయలు ఛార్జ్ చేశారు. ఈ ఆటకైతే 600 రూపాయల దాకా ఛార్జ్ చేశారనమాట. ఇక నేను కోడి పుంజును క్లీన్ చేపిస్తున్నాను. చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో. ఇక మేము బయలుదేరాము అమ్మవారి దర్శనం నుంచి. ఇక ఆటోలో బయలుదేరామండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. అమ్మవారి ఆశీర్వాదం మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను.